ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ఆఫ్ లష్ గ్రీన్ ల్యాండ్ అండ్ హోమ్ ఫర్ థౌజండ్స్ ఆఫ్ ట్రీస్ బర్డ్స్ అండ్ యానిమల్స్ అండ్ ఈకోసిస్టమ్ దట్ హలోరిస్ట్ ఫ్రమ్ డికేట్స్ అండ్ నవ్వు బుల్డోజర్స్ హెంటర్డ్ ట్రీస్ ఆర్ ఫాలో స్టూడెంట్స్ ఆర్ క్రయ్ హిస్ట్రీన్ యూనివర్సిటీకి చెందినది ఇప్పుడు ఇది ఐటీ పార్క్స్ కి అలౌట్ చేస్తున్నారు ఇది మనం తయారు చేసుకున్న భూమి కాదు ప్రకృతి మనకి ఇచ్చిన వరం దిస్ ఈస్ నాట్ జస్ట్ ల్యాండ్ ఇట్ ఈస్ హార్ట్ ఆఫ్ హైదరాబాద్ ద ఫ్యూచర్ ఆఫ్ థౌసండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఇట్ ఈస్ ద లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ వెన్ గవర్నమెంట్ షుడ్ ప్రొటెక్ట్ అవర్ ఎడ్యుకేషన్ బట్ వై దే ఆర్ సేలింగ్ దిస్ ల్యాండ్ టు కార్పొరేట్ గ్రీడ్ మీరు చెప్పండి యూనివర్సిటీ లోపల స్టూడెంట్స్ కి కావాల్సింది ఎడ్యుకేషనా లేదా ఐటీ కంపెనీసా దిస్ దిస్ ఫైట్ రీచ్ టు హైకోర్ట్ కానీ జడ్జిమెంట్ మనకు అనుకూలంగా వార్నింగ్ ఇఫ్ వి లూజ్ ల్యాండ్ టుడే మోర్ యూనివర్సిటీస్ ఫారెస్ట్ విల్ యూనివర్సిటీస్టోలెన్ ఇప్పుడు మనం ఇది ఎదురయ్యకపోతే ఇంకా ఏం చేయలేం దిస్ ఈస్ నాట్ జస్ట్ అబౌట్ ఎచ్ సిట్ ఈస్ అబౌట్ ఎవ్రీ సిటిజన్ ఎవ్రీ స్టూడెంట్ ఎవ్రీ ట్రీ మన హైదరాబాద్ కోసం మన స్టూడెంట్స్ కోసం మన ప్రకృతి కోసం వీ ఫైట్ ఈ వీడియోని మీరు ఎవ్వరు లైక్ చేయకపోయినా పర్లేదు కానీ షేర్ చేయండి స్టోరీస్ పెట్టుకోండి స్టేటస్ పెట్టండి ప్రతి ఒక్కరికి తెలియాలి యూనివర్సిటీ లోపల ఏం జరుగుతుంది అనేది జై హింద్